Presented by News twenty four hours media service, state bureau chief Naini Srinivasarao.
Suryapet మున్సిపాలిటీలో జరగనున్న ఎన్నికల్లో మెజారిటీతో గెలిపిస్తే సేవ చేస్తానని, అన్ని హంగులతో తీర్చిదిద్దుతానని నలభై ఆరవ వార్డు కాంగ్రెస్ అభ్యర్థి మొరిశెట్టి నివేదిత లక్షాది అన్నారు. నలభై ఆరవ వార్డులో సోమవారం డోర్ టు డోర్ ప్రచారం చేస్తూ న్యూస్ ట్వంటీ ఫోర్ ఛానల్ తో మాట్లాడుతూ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ అభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇస్తానని అన్నారు. అనంతరం వార్డులో వివిధ పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలో చేరారు.
మీకు ఏదైనా కావాల్సిన మనమే చైర్పర్సన్ క్యాండిడేట్ కాబట్టి సార్, సమస్యలు ఏమన్నా ఉన్నా, మీకు ఏమైనా కావాల్సిన నిర్మోహమాటంగా మమ్మల్ని అడగండి, మేము చేసి పెట్టడానికి ముందుంటామండి. అదే ఓకే అండి, thank you అండి. తప్పకుండా మీ సపోర్ట్ మాకు చేయండి.
ఈ ఒక్కసారి మేడం నెక్స్ట్ నా
మనం దాంట్లో
ఈ ఎలక్షన్లో కొంచెం గెలిపియండి.
అసలు మనం
ఇల్లు లేదు, అలా ఖచ్చితంగా ఒకసారి మేడం నోటీస్ ఒక మీ కమ్యూనిటీలో ఎవరికి ఇల్లు లేదని మాట్లాడితే ఫస్ట్ క్యాండిడేట్ నువ్వే, నీకే ప్రామిస్ చేస్తున్నా.
మాట ఇస్తే నీకు అయిపోతుంది. ఎందుకంటే మనం చైర్పర్సన్ కౌన్సిలర్ కాబట్టి మనం గెలవాలి,
జై వాసవి.
చేయండి. మీకు మేము చైర్పర్సన్ క్యాండిడేట్ కూడా మున్సిపాలిటీలో కానీ రోడ్డు మీద కానీ ఏం సమస్యలు ఉన్నా ఎమ్మటే తీర్చుతాం. మీకు ఏమన్నా కావాలి అని అంటే కూడా అడగండి, నిర్మోహమాటంగా చేసి పెట్టడానికి మేము ముందుంటాం.
ఫోన్ చేసిన
ఆ? తెలుసు. ఆ, అదే, ఓకే.
ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. వెంకన్న ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు.
మీరే ఇయ్యమని చెప్తా.
ముప్పై నాలుగు దాకా వస్తాయి, ముప్పై నాలుగు పోయినాయి వాళ్ళు.
కలుసుకోవాలి.
అనేది
అవును, అవును,
గుర్తు పెట్టుకోండి, మర్చిపోకండి. ఏం కాదు పెద్ద.
మున్సిపల్ చైర్మన్ ఓపెన్ అభ్యర్థి.
చైర్మన్ అభ్యర్థి.
ఇంతకుముందు ఏమో గెలిచిన తర్వాత మొన్న ఒకళ్ళు అన్నారుగా, అట్లే ఎంచుకున్నారు. మీలాంటి సీనియర్ సిటిజన్ కాంగ్రెస్ వాళ్ళు మేడం గెలిపించాలి.
తప్పకుండా మీ పిల్లలకి చెప్పండి, మీ ఓట్లు మాకు
అందరూ
నలభై ఆరవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ ఓట్లు మాకేసి అత్యంత మెజార్టీతో నన్ను గెలిపించండి. మీకు మున్సిపాలిటీలో కానీ ఎక్కడ కానీ ఏ సమస్య రాకుండా పట్టణాన్ని శుభ్రంగా ఉంచే బాధ్యత మాది. ఏ వార్డులో ఉన్నా వేయండి కాంగ్రెస్ పార్టీకి, నలభై ఆరు ఒకటి కాదు, ఏ వార్డులో ఉన్నా వేయండి. నమస్కారం. నేను నలభై ఆరవ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ వార్డు ప్రజలందరూ నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను. మీరు మమ్మల్ని గెలిపిస్తే సూర్యాపేట పట్టణంతో పాటు నలభై ఆరవ వార్డుని కూడా మంచిగా సుందరంగా తీర్చిదిద్దుతానని మీ అందరికీ వాగ్దానం చేస్తున్నాను.